ఫైనల్లీ గ్యార్మీ ఫెస్టివల్ కోసం హౌస్ క్లీనింగ్ త్రీ డేస్ పట్టింది ఫ్రెండ్. అస్సలం అయికం, hi hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. Please అండి, నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి, కోల్డ్ చేసింది మీ అందరికీ తెలుసు కదా. గ్యార్మీ పండగ కోసం నేను పడే తిప్పలని పార్ట్ వన్లో మీరు అందరూ చూసే ఉంటారు. ఇది సెకండ్ డే అండి, పార్ట్ టూ వీడియో ఇది. సెకండ్ డే కూడా సేమ్ అలానే సిక్స్ థర్టీకి అయితే లేచాను అలారం పెట్టుకొని. డోర్స్ అన్ని ఇలా డీప్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే డస్ట్ చాలా ఉంది డోర్స్ పైన. ఈ రోజు సిక్స్ థర్టీకి లెగుస్తానని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న చేసిన క్లీనింగ్ ప్రాసెస్కి బాడీ అంతా పట్టుకుపోయింది, నిద్ర కూడా పట్టలేదు రాత్రి నాకు. ఈరోజు కూడా అలానే బద్ధకం అయితే వచ్చేసింది, లెగవాలనిపించలేదు. కానీ నేను ఇంట్లో ఫెస్టివల్ చేసుకోవాలి, నాకు ఎంత హెల్త్ బాగోకపోయినా గ్యార్మీ ఫెస్టివల్ అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయాను మైండ్లో. గ్యార్మీ పండగ చేసుకోవాలి అని ఫిక్స్ అయితే సరిపోదు, అది చేసుకోవాలి అంటే దానికన్నా ముందు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఏ టు జెడ్ ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంత పవిత్రమైన పండగ గ్యార్మీ పండగ, అందుకనే ఇంత డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. మెయిన్ డోర్ మీద కూడా చాలా డస్ట్ ఉంది, అందుకని అది కూడా మంచిగా క్లీన్ చేసేస్తున్నాను. రంజాన్ పండగకి ఎంత పవిత్రమైన పండగలా భావిస్తారో, మంచిగా నీట్గా ఉండి ఒక నెల అంతా ఎలా ఉపవాసం ఉంటామో గ్యార్మీ పండగ కూడా అంతే. దీనికైతే ఉపవాసం ఉండడం అంటూ ఏమీ ఉండదు, కానీ ఇండ్లంతా మంచిగా క్లీన్ చేసుకొని ఫెస్టివల్ అయితే చేసుకోవాలి ఇంట్లో. రంజాన్ పండగ అయితే ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. గ్యార్మీ పండగ అయితే కొంతమందే చేసుకుంటారు ముస్లిమ్స్లో కూడా. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవి. ఇక్కడ నాకు పైన అయితే అందడం లేదండి, అందుకనే చైర్ మీద ఎక్కి మరీ తుడుస్తున్నాను. ఇంట్లో ఒకటని క్లీనింగ్ స్టార్ట్ చేసామంటే ఆటోమేటిక్గా మన ఆడవాళ్ళు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి క్లీన్ చేస్తూనే ఉంటాం కదా. ఈ క్లీనింగ్ అంతా నిన్ననే చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న అస్సలు అయితే అస్సలు అవ్వలేదు, బాడీ సహకరించలేదు. ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేస్తున్నాను అన్నట్టు మీకు కనిపిస్తుంది, కానీ ఫాస్ట్గా అయితే ఏం క్లీన్ చేయడం లేదండి, స్లోగానే క్లీన్ చేసుకుంటున్నాను. ఎనర్జీ లెవెల్స్ అయితే పడిపోతున్నాయండి, ఎందుకంటే జలుబు చేసింది కదా, చాలా అంటే చాలా నీరసంగా ఉంది. బాబు నిద్ర లేచాడు, బాబుకైతే ఇప్పుడు బ్రష్ చేపించి మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఈ క్లీనింగ్ ప్రాసెసే సరిపోయిద్ది. ఈరోజు టిఫిన్ ఏం చేయనని మా హస్బెండ్కి అయితే నైటే చెప్పేశాను. మీరు బయట తినండి, నేను ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుని తింటాను అని చెప్తే మా హస్బెండ్ అస్సలు నమ్మలేదు. నువ్వు ఇంత పని ఉంటే నువ్వు తింటావంటే నేను నమ్మను అంటున్నారు. బాబు కోసమైనా ఏదో ఒకటి ప్రిపేర్ చేయి, నువ్వు ఎలాగో తినకుండా ఉంటావు, బాబుని అలానే పస్తుల్ని ఉండనివ్వద్దు అన్నారు. ఈ క్లీనింగ్ ప్రాసెస్ కన్నా నాకు బాబు హెల్త్, బాబువే కదండి ఇంపార్టెంట్. మా హస్బెండ్ చూడండి అలా చెప్పైతే వెళ్ళారు. ప్రపంచంలో ఏ తల్లైనా తనైనా తినకుండా ఉంటుంది, కానీ పిల్లలకి పెట్టకుండా ఉండదు. అదే మాతృత్వంలో ఉన్న గొప్పతనం, అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బాబుకైతే మిల్క్ బాయిల్ చేసేసి బిస్కెట్స్ వేసి అయితే తినిపించేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశాను.
కాటన్ క్లాత్తో డోర్స్ అన్ని క్లీన్ చేసినా సాటిస్ఫై అయితే నాకు లేదు. డోర్స్లో ఇలా సైడ్స్కి అయితే డస్ట్ నిండిపోయి ఉంది. అందుకోసం అయితే వాటర్లో క్లాత్ని తడిపి మరీ తుడుస్తున్నాను. మీరు కూడా నాలాగా ఇంత డీప్గా క్లీన్ చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. నా జర్నీ వ్లాగ్స్కి అండ్ నా బర్త్డే సెలబ్రేషన్స్ వ్లాగ్స్కి చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much friends. పిల్లలు స్లేట్ మీద రాయమన్నా రాయరు, కానీ ఇలా గోడల మీద డోర్స్ మీద అయితే బీభత్సంగా రాసి పడేస్తారు. మరి మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా, లేకపోతే డీసెంట్గా ఉంటారా? నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను కాబట్టి మీకు ఇంత ఫాస్ట్లా కనిపిస్తుంది, కానీ ఫ్రెండ్స్ చాలా అంటే చాలా లేట్ అయింది ఇవన్నీ చేసేటప్పటికి. మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది. పక్కన గడ్డి వాములు ఉండడం వలన డస్ట్ బాగా వస్తుంది ఇంట్లోకి. మెస్ డోర్స్ ఎప్పుడు వేసే ఉంచుతానండి, అందుకని మెస్ డోర్స్ మీద చాలా ఉంది డస్ట్. అందుకోసం అయితే డోర్స్ విండోస్ అన్ని క్లాత్తో తుడుస్తున్నాను. నిన్నంతా బూజు దులపడం, బట్టలు ఉతకడం అదే సరిపోయింది. బొంతలని, బెడ్షీట్స్ అని, టవల్స్, పిల్లో కవర్స్ అన్నీ వాష్ చేసేసాను నిన్న. ఈ రోజు వచ్చేటప్పటికి doors and windows deep cleaning process అయితే పెట్టుకున్నాను. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నందుకు ప్లీజ్ ఒక లైక్ చేయండి. నీ ఇల్లు నువ్వు క్లీన్ చేసుకుంటుంటే మేమెందుకు లైక్ చేయాలి అనుకోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. వీడియోస్ చాలామంది చూస్తారండి, చాలా వ్యూసే వస్తాయి. లైక్స్ మాత్రం చాలా అంటే చాలా తక్కువ వస్తాయి. వాళ్ళకి నచ్చితేనే కదా వాళ్ళు లైక్ చేసేది. వన్ కే వ్యూస్ వస్తే తిప్పి తిప్పి కొడితే ఒక ట్వంటీ లైక్స్ కూడా ఉండడం లేదు. నా వీడియో చూడ్డానికి వెయ్యి మంది చూస్తున్నారు, వాళ్ళలో నచ్చింది పది మందికేనా అనిపిస్తుంది. ఎందుకంటే నచ్చితేనే కదా లైక్ చేసేది. మీరు ఒక లైక్ చేస్తే నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి క్లీనింగ్ వీడియోస్ కానీ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ మీ ముందుకు తీసుకురావాలి అనిపించిద్ది. మీరు కూడా ఏ టు జెడ్ ఇంత డీప్ క్లీనింగ్ ఏ ఫెస్టివల్కి చేసుకుంటారో కామెంట్ చేయండి. ఒక్కొక్క డోర్ క్లీన్ చేయడానికి హాఫ్ అన్ అవర్ పైన అయితే పడుతుంది ఫ్రెండ్స్, అంత డస్ట్ ఉంది డోర్స్ మీద. గ్యార్మీ పండగ అంటే అసలు మామూలు విషయం కాదండి, చాలా అంటే చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి ఈ పండగ. ఫస్ట్ ఇంట్లో ఈ గ్యార్మీ పండగ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవాలి అనుకున్న వాళ్ళ మనసు అండ్ వాళ్ళు శుభ్రంగా ఉండాలి. అవి శుభ్రంగా ఉంటేనే నెక్స్ట్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని అయితే క్లీన్ చేసుకోవడం లేదండి. జస్ట్ నేను పండగ ప్రతి ఇయర్ ఈ పండగకి ఇలానే క్లీన్ చేసుకుంటాను, అలానే మీకు కూడా చూపిస్తున్నాను. ఇంత డీప్గా క్లీన్ చేసేది కూడా మా అందరికీ చూపించాలా అనుకోకండి. నా వీడియోస్ చూసి ఇంకొంతమంది అయినా మోటివేట్ అవుతారేమోనని అయితే వీడియో షూట్ చేశాను. ఎందుకంటే ఇల్లుని క్లీన్గా పెట్టుకుంటేనే కదా మంచిగా అనిపించేది. డోర్స్ విండోస్ అయితే క్లీన్ చేసేసానండి. ఇప్పుడు ఇక్కడ ఇవి క్లీన్ చేద్దామని అయితే ఒక్కొక్కటిగా బయటికి వేస్తున్నాను. మరి ఏమనుకున్నారు, గ్యార్మీ పండగ అయితే అసలు మామూలు విషయం కాదండి, అన్నీ డీప్గా అయితే క్లీన్ చేసుకోవాలి. బాబుని ఫ్రెష్ అప్ చేసేసి బాబుని పడుకోబెట్టి అయితే మళ్ళీ ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను.
బాబుకు అసలే జలుబు చేసి ఉంది, ఇప్పుడు వాటర్లోనే ఎక్కువగా ఆడుకుంటూ ఉంటాడు. ఎందుకులేని ఫస్ట్ వాడిని పడుకోబెట్టయితే వచ్చాను. ఇలా వ్లాగ్ టైప్లో వీడియోస్ తీస్తుంటే మీ అందరికి నచ్చుతున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. నాకు హెల్త్ బాగోకపోయినా గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయాను, గ్యార్మీ ఫెస్టివల్ అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవాలి కన్ఫామ్గా అని. అందుకోసం అయితే త్రీ డేస్ నుంచి అయితే ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అయితే క్లీన్ చేసుకుంటూనే ఉన్నాను. వీడియో లెంత్ అయిపోయిద్ది, మీ అందరికి బోర్ కొట్టిద్ది, చూస్తారో లేదో అని కొన్ని కొన్ని క్లిప్స్ అయితే డిలీట్ చేసేసాను. ఈ పనులన్నీ చేసేటప్పటికి గంటలు గంటలు అవుతున్నా ఎడిటింగ్ చేసేటప్పటికి కూడా గంటలు గంటలు అవుతాయండి. ఈ ఎడిటింగ్ కోసమైనా ప్లీజ్ అందరూ నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య చాలామంది నన్ను మంచిగా అయితే మోటివేట్ చేస్తున్నారు, ఇలాంటి వీడియోస్ పెట్టు, ఇలాంటి కంటెంట్ పెట్టు, బాగుండిద్ది, అందరూ చూస్తారు, చాలా వ్యూస్ వస్తాయి అని. అందరూ మంచిగా సపోర్ట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్ the same time ఆ సక్సెస్ కూడా త్వరగా వస్తే బాగుండు అనిపిస్తుంది. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తామో సక్సెస్ అనేది కూడా అంత హార్డ్గా మనతో అయితే ఉండిపోయిద్ది. నేను అనుకుంటే డబ్బులు పెట్టి మరీ సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయొచ్చు, కానీ నాకు అలాంటి సబ్స్క్రైబర్స్ అవసరం లేదు. నా కంటెంట్ నచ్చి, నా వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ నన్ను చూసి నన్ను ఎంకరేజ్ చేసే సబ్స్క్రైబర్సే కావాలి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ నా ఫ్యామిలీతో సమానమని నేను ప్రతి వీడియోలో మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఈ deep cleaning part one part టూకి మంచి రెస్పాన్స్ వచ్చి మంచి వ్యూస్ వస్తే లాంగ్ వీడియోస్ అయితే షూట్ చేస్తాను ఫ్రెండ్స్. లేకపోతే గ్యార్మీ పండగ నేను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను అనేది అయితే షార్ట్స్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. నేను ఇలా గంటలు గంటలు కూర్చొని ఎడిటింగ్ చేసి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటే మీరు చూడకపోతే ఇంకేం ప్రయోజనం ఉండిద్ది చెప్పండి. ఈ పవిత్రమైన గ్యార్మీ పండగ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే మనుషులు ఒక్కరే తలస్నానాలు చేసి రెడీ అయిపోతే సరిపోదు, ఇంట్లో ఉన్న వస్తువులు కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. ప్రతి ఇయర్ నేను ఇలానే క్లీన్ చేసుకుంటాను. ఈ ఇయర్ నా ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ప్రతిదీ ఇంట్లో నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది ఏ టు జెడ్ మీ అందరికైతే చూపించాను. ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి తల ప్రాణం తోకకొచ్చింది అన్నట్టయితే అయిపోయింది నా పని. అలా అయితే అనుకోకూడదు, దేవుడి కోసం పండగ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు దేవుడి కోసం ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, తప్పదు. ఏంటంటే నాకు హెల్త్ బాగోపోయేటప్పటికి కొంచెం అలసటగా ఉంటుంది, ఏ వర్క్ చేయాలన్నా ఇంట్రెస్ట్ రావడం లేదు. అయినా దేవుడి దయ వల్ల వర్క్ అయితే చక్కగా కంప్లీట్ చేసేస్తున్నాను. టూ డేస్ నుంచి నా రెసిపీస్ చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉండిద్ది, ఈ వర్క్ చేసుకుంటూనే నాకు రెసిపీస్ ప్రిపేర్ చేయడం అవ్వక జస్ట్ ఒక రెసిపీని ప్రిపేర్ చేసేదాన్ని. దయచేసి అందరూ నా హార్డ్ వర్క్ని అయితే గుర్తించండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని ఎండ్ దాకా చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. జస్ట్ లైక్ సింబల్తో అయితే కామెంట్ చేయండి, ఇంకా నేను హ్యాపీగా ఫీల్ అయిపోతాను. ఇంత హార్డ్ వర్క్ చేసింది కూడా మర్చిపోతానండి. ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా సాఫ్ట్ టచ్ వేసి మరీ వాటర్లో వీటిని అయితే జాడిస్తున్నాను.
బాడీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఫీవర్ వచ్చిద్దేమో అన్నట్టు అనిపిస్తుంది. గట్టిగా ఫిక్స్ అయిపోయాను, ఎంత ఫీవర్ వచ్చినా ఎన్ని పెయిన్స్ వచ్చినా ఇంట్లో గ్యార్మీ పండగ అయితే కన్ఫామ్గా చేసుకోవాల్సిందే అని. నాకు మా పండగలలో నచ్చేది రెండే రెండు పండగలు ఫ్రెండ్స్. ఫస్ట్ది రంజాన్, సెకండ్ది ఈ గ్యార్మీ పండగ అంటే చాలా ఇష్టం. ఇంత ఉండిద్దండి మరి క్లీనింగ్ అంటే ఏమనుకున్నారు? గ్యార్మీ పండగ అంటే ఆషామాష కాదు. అది చేసుకోవాలంటే ఇవన్నీ క్లీన్ చేసుకోవడం తప్పదు. గ్యార్మీ పండగ నేను ఎలా చేసుకుంటాను అనేది లాంగ్ వీడియో కావాలి అనుకుంటే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు చూసే వ్యూస్ని బట్టి, లైక్స్ని బట్టి, కామెంట్స్ని బట్టి మాత్రమే నేను గ్యార్మీ వీడియో అనేది లాంగ్ వీడియోలా షూట్ చేస్తాను. ఇవన్నీ చేసుకుంటూ మరి వీడియో షూట్ చేయాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టే నేనైతే వీడియో షూట్ చేస్తాను. ఫైనల్లీ నైంటీ పర్సెంట్ అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకనే బాల్కనీ అంతా వాటర్తో అయితే వాష్ చేసేస్తున్నాను.
నా పిచ్చి కాకపోతే
కాకపోతే ఏమనుకోవాలి, నా ఛానల్లో ఇంత లాంగ్ వీడియో ఇప్పుడు దాకా ఏది పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. నైన్ మినిట్సే ఎక్కువ, అలాంటిది ఇది లెవెన్ మినిట్స్ ఉంది. చూస్తారా లేదా అనేది తెలీదు, కానీ నా కష్టానికి ఫలితం వచ్చిద్దని అనుకుంటున్నాను. మీరందరూ చూస్తే నాకు చాలా హ్యాపీ. చూడండి ప్లీజ్, ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. మీ అందరికి ఎలా అనిపిస్తుంది ఇంత డీప్ క్లీనింగ్? మీరు కూడా పండగలకి చేసుకుంటారా? ఏ పండగకి మీరు ఇంత డీప్ క్లీనింగ్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే చక్కగా బాల్కనీ మెట్లు అవన్నీ అయితే వాష్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి క్వార్టర్ టు వన్ అయితే అయ్యింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి. ఆ వాయిస్ అనేది సరిగ్గా లేదు, అందుకని నేనైతే లైవ్ వీడియోస్ కూడా చేయడం లేదు. ఈ cleaning process part one, part two videos edit చేయడానికి నాకు టూ అవర్స్ పైనే పట్టింది. ప్లీజ్ అందరూ దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అందరితో ఒక మాట, ఇలాంటి లాంగ్ వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉందా మీకు? లైవ్ వీడియోస్ చేయాలా, షార్ట్ వీడియోస్ చేయాలా అనేది కూడా మీరే చెప్పండి. ఫైనల్గా బాల్కనీ క్లీనింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఇప్పుడు దీన్ని కూడా క్లీన్ చేసేస్తాను ఫాస్ట్గా. మీ అందరికీ జస్ట్ ఒక లెవెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్లా కనిపిస్తుంది, కానీ సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ పైన పట్టిందండి ఇవన్నీ నేను క్లీన్ చేసేటప్పటికి. ఫైనల్లీ చూడండి నా బాల్కనీ ఎంత నీట్గా ఉందో. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my
ఇంకా గ్యార్మీ పండగ చేసుకునే రోజైతే ఇంట్లో కూడా మంచిగా అయితే వాటర్తో వాష్ చేసేసాను. మనం ఉండే ఇల్లుని డీప్గా క్లీన్ చేసుకోవాలి అంటే ఇంత కష్టంగా ఉండిద్దా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఏమైనా అనుకోండి, చాలా అంటే చాలా బాడీ పెయిన్స్ అయితే వచ్చేసాయి. పండగ చేసుకోవాలి అనుకున్నప్పుడు బాడీ పెయిన్స్ని కూడా పక్కన పెట్టేసి మరి వర్క్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఏమంటారు మరి? ఎస్ are no comment చేసేయండి.